ఇవాళ వైఎస్ రాజారెడ్డి శత జయంతి. రాజారెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించాం. రాజారెడ్డి అంటేనే ధైర్యం, సాహసం, పట్టుదల. సాహసానికి మారుపేరు రాజారెడ్డి గారు. వైఎస్ఆర్ను ప్రజానాయకుడిగా రాజారెడ్డి గారు తీర్చిదిద్దారు. వైఎస్ఆర్ లెజెండ్ అయ్యారు అంటే రాజారెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహమే. రాజారెడ్డి ఒక ప్రజానాయకుడు. ప్రజా సమస్యలపై రాజారెడ్డికి ఎంతో చిత్తశుద్ధి ఉండేది. నేను దగ్గర నుంచి రాజారెడ్డిని చూసా. గంటల తరబడి ప్రజల సమస్యలు వినేవాడు. వాటిని పరిష్కారం అయ్యే వరకు నిద్రపోయేవాడు కాదు. ప్రజల కోసం ఎన్నో విద్యా సంస్థలు కట్టించాడు. ప్రజలకు ఆసుపత్రి కూడా కట్టించి ఇచ్చాడు. ప్రజల కోసం ఇంత చేసిన రాజారెడ్డి ప్రజానాయకుడు. రాజారెడ్డి బిడ్డలను ఎంతో గొప్పగా చూసుకున్నాడు. తన బిడ్డలను సైతం ఎంతో బాగా చూసుకున్నాడు. రాజారెడ్డి గారి స్ఫూర్తి మాకు నేటి తరానికి ఎంతో ఆదర్శం.
ఈరోజు వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి. రాజారెడ్డి గారి 100వ జయంతి. రాజారెడ్డి గారిని ఈరోజు తలుచుకోవడానికి, నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాజారెడ్డి గారు అంటేనే ధైర్యం, సాహసం, పట్టుదల లాంటి పదాలు గుర్తొస్తాయి. సాహసానికి మారుపేరుగా నిలిచారు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని మలచడంలో కూడా ప్రజా నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు అంత లెజెండ్ అయ్యారు అంటే ఆ ప్రోత్సాహం అంతా రాజారెడ్డి గారిదే. అందుకు మరొకసారి రాజారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాదు రాజారెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, ప్రజాసేవలో కూడా గొప్ప చిత్తశుద్ధిని చూపినవాడు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు నాకు గుర్తుండే, నేను చూడ్డమే, గంటల తరబడి ఎంతోమంది ప్రజల సమస్యలు వినేవాళ్ళు, పంచాయతీలు చేసేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు. రాజారెడ్డి గారు ప్రజాసేవలో హాస్పిటల్ కట్టారు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టారు, degree college, junior girls college ఇలాంటివి ఎన్నో చేశారు రాజారెడ్డి గారు. అలాంటి వాడు నిజంగా ప్రజానాయకుడే. ప్రజల గుండెల్లో ఇప్పుడే కాదు చిరస్థాయిగా నిలిచిపోయే వాళ్ళల్లో ఒకరు వైఎస్ రాజారెడ్డి గారు. మరొకసారి ఆయన సాహసాన్ని, ప్రజాసేవలో ఆయన చిత్తశుద్ధిని, ఆయన ఆడబిడ్డలను చూసుకునే విధానాన్ని, వీటన్నిటినీ మరొకసారి తలుచుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తారు, మా తరానికే కాదు రానున్న ఎన్నో తరాలకి అని చెప్తూ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ thank you.